కవితారెడ్డి మేడం ఒక ప్రభుత్వ అధికారి, ప్రస్తుతం ఎస్డీఎం, సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ గా పనిచేస్తున్నారు. సాదాసీదా బట్టలు వేసుకుని, ఎటువంటి ప్రభుత్వ వాహనమూ లేకుండా తన వ్యక్తిగత స్కూటీపై వేగంగా ప్రయాణిస్తోంది. గమ్యం తన చెల్లెలి పెళ్లి. తనవైపు చూస్తున్న అనేక కళ్లను పట్టించుకోకుండా ఆమె హైవేపైకి ప్రవేశించింది. స్కూటీ వేగంగా దూసుకుపోతుండగా ఒక్కసారిగా పోలీసుల చెక్పోస్టు కనబడింది. అక్కడ ముగ్గురు నలుగురు కానిస్టేబుళ్లు గస్తీ కాస్తున్నారు. వారి మధ్యలోనే ఎస్ఐ రమణయ్య నిలబడి ఉన్నాడు. అతను తన చేతిని పైకెత్తి గట్టిగా, ఏ ఆపమా, స్కూటీ పక్కన పెట్టు అని గర్జించాడు. కవిత ఒక్కసారిగా బ్రేకులు వేసి స్కూటీని పక్కకు ఆపింది. సార్, నాకు అర్జెంట్, మా చెల్లి పెళ్లి ఉంది, త్వరగా వెళ్ళాలి అని అతనితో గట్టిగా చెప్పింది. రమణయ్య కవితాను పైనుంచి కిందికి వరకు పరిశీలించాడు. అతని ముఖంలో ఓ చిరునవ్వు మెరుస్తోంది. అది ఆప్యాయత కలిగిన చిరునవ్వు కాదు, ఒక ఉపేక్షతో కూడిన చిలిపి నవ్వు. ఓహో, పెళ్లికా? కాని హెల్మెట్ వేసుకోకుండా వస్తున్నావు కదూ? అంతేకాదు, స్కూటీ కూడా బాగా వేగంగా నడిపావు. ఇప్పుడు చలాన్ కట్టాల్సిందే అని అర్థమయ్యేలా తన చలాన్ బుక్ తీసి ముందుకు చాపాడు. కవిత విషయం అర్థం చేసుకుంది. ఇది కేవలం ఒక అబద్ధపు కారణం మాత్రమే. నిజంగా తన తప్పు అయితే నేరుగా చట్టపరమైన చర్య తీసుకోవచ్చు. కాని ఇప్పుడు ఆ అవసరం లేదు. సార్, నేను ఎలాంటి నిబంధనను ఉల్లంఘించలేదు. మీరు కావాలనే ఇలా చేస్తున్నారు, ఆమె ధైర్యంగా సమాధానమిచ్చింది. రమణయ్య నవ్వుకున్నాడు. ఓహో, నువ్వు పోలీసుకు పాఠ్యాలు చెప్పాలనుకుంటున్నావా అని పక్కనున్న కానిస్టేబుల్ వైపు చూసి, ఇదిగో, దీని అహంకారం ఎలా తగ్గించాలో చూపించండి అని సైగచేశాడు. ఏం జరుగుతోందో అర్థం కాకముందే ఒక్కసారిగా అతను తన దృఢమైన చేయితో కవిత చెంపపై గట్టిగా కొట్టాడు. కవిత క్షణంపాటు తల తిరిగినట్లు అనిపించినా
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడ ఉన్నా మీ సమస్యలకు పరిష్కారం అందించబడుతుంది. కేవలం ఒక ఫోన్ కాల్ ద్వారా మీ భవిష్యత్తు మారవచ్చు. మీ ఫోటో, చేతిరేఖల చిత్రం, పేరు, వయస్సు, గోత్రం పంపితే చాలు. ప్రేమ సమస్యలు, వివాహం, ఉద్యోగ సమస్యలు, విదేశీ ప్రయాణాలు, ఆర్థిక ఇబ్బందులు, ధనం నిలకడ లేకపోవడం, భర్త భార్యల మధ్య గొడవలు, అస్థి తగాదాలు, అపాయ బాధలు వంటి సమస్యలకు జ్యోతిష్య పరిష్కారం అందించబడుతుంది. తక్షణ పరిష్కారం కోసం సంప్రదించండి. గురుజీ శివరామరాజు. ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది రెండు సున్నా సున్నా ఏడు రెండు రెండు.
తేరుకుని నిలబడింది. కాని ఆమె కళ్లల్లో మంటలు మెరుస్తున్నాయి. రమణయ్య మరోసారి పెద్దగా నవ్వాడు. హాహా, ఇప్పటికీ అహంకారం తగ్గలేదు. మరింత బుద్ధి చెప్పాలి అని పక్కన ఉన్న పోలీసులకు చెప్పాడు. ఒక కానిస్టేబుల్ ముందుకు వచ్చి, అన్నయ్య, పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లేద్దాం, అక్కడ బుద్ధి చెబుదాం అని అన్నాడు. రమణయ్య తలూపాడు. How, police స్టేషన్కి తీసుకెళ్లి నేర్పించారి అని అంగీకరించాడు. ఒక కానిస్టేబుల్ కవిత చేయి పట్టుకుని లాక్కోవడానికి ప్రయత్నించాడు. సార్, నామీద చేయి వేయొద్దు, కవిత గట్టిగా ప్రతిఘటించింది. రమణయ్య కోపంగా, దీని అహంకారం బాగా ఎక్కువైందిరా, దీని దేహశుద్ధి చెయ్యండి అని కేకేశాడు. ఒక కానిస్టేబుల్ కవిత వైపు చూస్తూ ముందుకు వచ్చాడు. మరో కానిస్టేబుల్ ఆమె స్కూటీని కాలితో గట్టిగా తన్నాడు.
చెప్పింది వినకుండా మాకు ఎదురు చెప్తావా? నీ ఆట అయిపోయింది అని దురుసుగా అన్నాడు. కవిత పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకుంది. ఈ వ్యవస్థలోని కొంతమంది అధికారుల దుర్మార్గాన్ని ప్రత్యక్షంగా చూస్తోంది. రమణయ్య కళ్లలో అహంకారం మిన్నంటుతోంది. పోలీసుల మాటలకు ఎదురు చెప్తావా? నువ్వు చాలా పెద్దదానివేంట అని తిట్టాడు. ఇక్కడే వదలలేం, స్టేషన్కు తీసుకెళ్లాలి అని పక్కనున్న పోలీసులకు చేతితో సంకేతమిచ్చాడు. ఇద్దరు పోలీసులు కవిత చేతులు గట్టిగా పట్టుకుని లాక్కోవడం మొదలుపెట్టారు. వదిలేయండి, నామీద చేయి వేయడానికి మీకెవరు హక్కిచ్చారు? కవిత తొలిసారి గట్టిగా కేకేసింది. రమణయ్య చలాకీగా నవ్వాడు. ఇప్పుడే మాట మొదలెట్టావా? స్టేషన్లో చూద్దాం ఎంత ధైర్యముందో. పోలీసుల బలవంతపు చర్యకు కవిత నిరుపాయంగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లబడింది. స్టేషన్లోకి ప్రవేశించిన వెంటనే రమణయ్య ఒక కానిస్టేబుల్ను పిలిచి, ఓయ్, ఈసారి మంచి కాఫీ తయారు చేయండి, స్పెషల్ గెస్ట్ వచ్చారు అని వ్యంగ్యంగా అన్నాడు. కవిత నిశ్శబ్దంగా పోలీస్ స్టేషన్ అంతా పరిశీలించింది. ఇక్కడ ప్రజల పట్ల పోలీసుల వ్యవహారం ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూస్తోంది. రమణయ్య తన అసిస్టెంట్ను పక్కకు పిలిచి, ఈమె మీద ఏదైనా ఫిర్యాదు నమోదు చేయండి అని చెప్పాడు. ఏం కేసు పెట్టాలి సార్ అని కానిస్టేబుల్ సందేహంగా అడిగాడు. ఏమైనా సరే, దొంగతనం, పర్సు ఎత్తడం లేదా ఏదైనా గొడవ, లోపల వేయాలి అని అతను నిర్లక్ష్యంగా చెప్పాడు. కవిత ఇదంతా ప్రశాంతంగా వింటోంది. రమణయ్య టేబుల్పై గట్టిగా చెయ్యి మోపాడు. నువ్వేమైనా గొప్ప అమ్మాయి అనుకుంటున్నావు? నీ పేరు చెప్పు, చిరునామా చెప్పు అని అర్థం అయ్యేలా కేకేశాడు. కవిత క్షణం ఆలోచించి నిశ్శబ్దంగా రేఖ త్రిపాయి అని సమాధానమిచ్చింది. హహహా, నన్ను మోసగించాలనుకున్నావా? నీ తెలివి నా దగ్గర పని చేయదు, నిజం చెప్పు అని నవ్వుతూ రమణయ్య పోలీస్టేషన్ లాకప్లోకి కవిత మేడంను బంధించారు. పోలీసు అధికారి ఒక అబద్ధపు రిపోర్టు తయారు చేయించాడు. నీపై దొంగతనం, బ్లాక్మెయిల్ కేసు పెట్టారు అని గట్టిగా చెప్పాడు. కానిస్టేబుల్ ఒక్కసారి దిగ్భ్రాంతిగా చూశాడు. సాక్ష్యాలు ఏమీ లేవుగా సార్ అని అడిగాడు. అధికారి పక్కకు చూస్తూ, సాక్ష్యాలా? ఇవన్నీ ఇక్కడ తయారవుతాయి అని ఎగతాళిగా నవ్వాడు. ఇంతలో ఓ గంభీరమైన గాత్రం వినిపించింది. ఆగు! స్టేషన్ తలుపు దగ్గర నిలబడి ఉన్న వ్యక్తి నిజాయితీ గల పోలీసు అధికారి నీలేష్ రెడ్డి. నీలేష్ రెడ్డి పోలీస్ స్టేషన్లోకి అడుగుపెట్టిన వెంటనే గది మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. అక్కడ ఉన్న ప్రతి పోలీస్ సిబ్బంది ఒక్కసారిగా గబ్బురపడ్డారు. అతని కళ్లల్లో తీవ్రమైన ఆగ్రహం కనిపించింది. స్టేషన్ లోపల ఉన్న పరిస్థితిని ఓసారి పూర్తిగా పరిశీలించాడు. అక్కడ కోణాల్లో నిలబడ్డ పోలీసులు, కోపంతో ఒళ్లంతా వణికిపోతున్న ఓ యువతి, ఈ దృశ్యం అతనికి తట్టుకోలేని విధంగా అనిపించింది. ఇక్కడ ఏం జరుగుతోంది అని గట్టిగా ప్రశ్నించాడు. అతని గంభీరమైన స్వరం విని అక్కడి ప్రతి ఒక్కరూ మరింత భయపడ్డారు. అదే సమయంలో రమణయ్య ముందుకు వచ్చి, ఏం లేదు సార్, వీధుల్లో తిరుగుతూ మనం చెక్ చేస్తున్నప్పుడు సమాధానం చెప్పకుండా తిక్కగా ప్రవర్తించిన ఓ అమ్మాయి అంటూ కోపంగా చెప్పాడు. అతని మాటల్లో ఆత్మవిశ్వాసం కనిపించినా నీలేష్ రెడ్డి కళ్లను చూసిన క్షణమే అతనికి లోపల ఏదో భయం పుట్టుకొచ్చింది. నీలేష్ రెడ్డి కవితను గమనించాడు. ఆమె ముఖంలో నిబ్బరముంది, కాని లోపల ఏదో దాచిపెట్టిన బాధ, అవమానం, నిరసన కనిపించాయి. ఈమె చేసిన నేరమేమిటి అని నీలేష్ ప్రశ్నించాడు.
ఆ ప్రశ్న విన్న వెంటనే అక్కడి కానిస్టేబుళ్లు ఒక్కసారిగా ఒకరిని ఒకరు చూసుకున్నారు. వారి దృష్టిలో స్పష్టమైన అపరాధభావం కనిపించింది. సార్, చెక్పోస్ట్ దగ్గర తనను ఆపినప్పుడు హెల్మెట్ పెట్టుకోలేదని అడిగితే సరైన సమాధానం చెప్పలేదు. పైగా పోలీసులను దూషించింది అని రమణయ్య అబద్ధంగా చెప్పాడు. నీలేష్ అతని మాటలు పూర్తిగా నమ్మలేదు. కవిత వైపు తిరిగి ప్రశాంతంగా అడిగాడు, నీ పేరు ఏమిటి? పవిత్ర ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిశ్శబ్దంగా అతని కళ్లలోకి చూసింది. సార్, పేరు చెప్పడానికి కూడా భయపడుతోంది అని ఓ కానిస్టేబుల్ చిరునవ్వు ముసురుతూ అన్నాడు. నీలేష్ రెడ్డికి ఇంకా అనుమానం కలిగింది. అతను ఒక్కసారి ఆమె ముఖాన్ని గమనించాడు. అక్కడ భయమనేది ఏమాత్రం లేదు, కాని అవమానం మాత్రం కనిపించింది. సరే, ఈమెని మరో లాకప్కి మార్చండి అని నీలేష్ ఆదేశించాడు. ఆమెను మరో గదిలోకి మార్చారు. ఆ గది పరిస్థితి మరింత భయంకరంగా ఉంది. చీకటి మూలల్లో బంధించిన నేరస్తుల ముద్రలు కనిపించాయి. గోడలపై పురాతన మరకలు, మూలల్లో చెదల కదలిక, విరిగిపోయిన ఒక టేబుల్, పక్కనే తుప్పుపట్టిన ఇనుపరాడ్. పవిత్ర తన మౌనంలోనే చాలా విషయాలను గ్రహిస్తూ ఉంది. ఈ వ్యవస్థ ఎంత అవినీతిపరమైందో, ఎంత దుర్మార్గంగా తయారైందో ఒక్కొక్కటిగా అర్థమవుతోంది. ఆ సమయంలో ఓ కానిస్టేబుల్ హడావిడిగా లోపలికి వచ్చాడు. సార్, బయట ఓ పెద్ద వాహనం ఆగింది అని గబగబా చెప్పాడు. రమణయ్య ఆశ్చర్యంగా అతనివైపు తిరిగి, ఏం? ఎవరు వచ్చారు? అని ప్రశ్నించాడు. సార్, అది ప్రభుత్వ వాహనం అని కానిస్టేబుల్ మరింత ఉద్వేగంగా చెప్పాడు. ఈ మాట విన్న వెంటనే రమణయ్య గుండెల్లో ఏదో తలుపు తట్టినట్టుగా అనిపించింది. అతను పరుగెత్తుకుంటూ బయటకు వెళ్లి చూశాడు. వాహనంలోంచి బయటకు దిగుతున్న వ్యక్తిని చూసిన వెంటనే అతను ఒక్కసారిగా నిశ్చేష్టుడయ్యాడు. సార్, డిఎం సార్ వచ్చారు. ఈ మాట విన్న ఒక్క క్షణంలోనే స్టేషన్లో అలజడి మొదలైంది. ప్రతి పోలీస్ ఒక్కసారిగా అప్రమత్తమయ్యాడు. చాలా అరుదుగా జిల్లా కలెక్టర్ స్వయంగా పోలీస్ స్టేషన్లోకి అడుగుపెడతాడు. కాని ఈరోజు డిఎం స్వయంగా వచ్చి సూటిగా లోపలికి నడిచొచ్చాడు. అతని ముఖంలో కోపం స్పష్టంగా కనిపించింది. పోలీస్ అధికారి రమణయ్య, ఇక్కడ ఏమి జరుగుతోంది అని గంభీరంగా ప్రశ్నించాడు. రమణయ్య ఒక్క క్షణం వణికిపోయాడు. అతనికి మాటలు రావడం కష్టమయ్యింది. అయినప్పటికీ, సార్, ఓ చిన్నపాటి కేసు అంటూ తడబడ్డాడు. డిఎం స్టేషన్లోని టేబుల్పై ఉన్న ఫైల్ తీసుకుని చూశాడు. అది కవిత కేసు ఫైల్. ఫైల్లోని విషయాలను చదువుతున్న కొద్దీ అతని ముఖం మారిపోతూ ఉండేది. చివరికి ఆయన వదిలిన శ్వాసలో ఆగ్రహం తట్టిపడింది. దొంగతనం, మోసం కేసా? ఇంత తప్పుడు కేసులు వేయడమేలా అని గట్టిగా ప్రశ్నించాడు. రమణయ్య మౌనంగా తలదించుకున్నాడు. డిఎం నేరుగా కవిత వైపు తిరిగి ప్రశాంతంగా ప్రశ్నించాడు. నీ పేరు ఏమిటి? ఇప్పటివరకు మౌనంగా ఉన్న కవిత తొలిసారి చిరునవ్వు చిందించింది. ఆ చిరునవ్వు ఒక్కసారిగా స్టేషన్లోని ప్రతి పోలీసును భయపెట్టింది. కవితారెడ్డి, మున్సిపల్ అధికారిని.
ఈ ఒక్క మాట స్టేషన్లో ఓ పెనుపలకరింపుని తీసుకువచ్చింది. అక్కడున్న ప్రతి పోలీస్ ఒక్కసారిగా గబరాపడ్డాడు. కొందరు భయంతో అడుగు వెనక్కివేశారు. రమణయ్య ఒంటిపై చెమటలు పట్టాయి. ఇప్పటివరకు చిన్నచూపు చూసిన వాళ్లందరూ ఒక్కసారిగా నిశ్చేష్టులైపోయారు. నీలేష్ రెడ్డి కూడా కంగారుగా ఆమె వైపు చూశాడు. ఈ కథలోని ట్విస్ట్ ఒక్క క్షణంలోనే పోలీస్ స్టేషన్ను తలకిందులుగా మార్చేసింది. డీఎం కోపంతో రమణయ్య కళ్లలోకి చూసి, ఒక ప్రభుత్వ అధికారిమీద నకిలీ కేసు పెట్టేంత ధైర్యం నీకు ఎక్కడిది అంటూ గంభీరంగా ప్రశ్నించాడు. రమణయ్య ఏదో సమాధానం చెప్పబోయాడు. కాని అతనికంటే ముందే నీలేష్ రెడ్డి గట్టిగా, సార్, నేను ముందే చెప్పాను, ఇది తప్పని నాకు అనిపించింది అని అన్నాడు. ఇక రమణయ్య ఒంటరిగా మిగిలిపోయాడు. అతని ముఖం ఒక్కసారిగా వర్ణనాతీతంగా మారిపోయింది. అదే సమయంలో కవిత తన అసలైన అధికార స్వరూపాన్ని బయటపెడుతూ గంభీరంగా, రమణయ్య, నువ్వు సస్పెండ్. నీమీద అధికార విచారణ జరిపించి కేసు నమోదు చేస్తాం అని తేల్చి చెప్పింది. ఈ ఒక్క మాట విన్న రమణయ్య వణికిపోయాడు. ఒక క్షణం అతని శరీరమే శూన్యంగా మారిపోయినట్టుగా అనిపించింది. అప్పుడే ఓ పోలీస్ అతన్ని పట్టుకోవడానికి ముందుకు వెళ్లాడు. కాని రమణయ్య చిరునవ్వుతో తన జేబులోంచి ఓ కాగితం బయటకు తీశాడు. సార్, ఇది చూడండి. అతను ఆ కాగితాన్ని గాల్లో ఊపాడు. డిఎం, కవిత ఆసక్తిగా కాగితాన్ని గమనించారు. రమణయ్య నవ్వుతూ, ఇదిగో నా బదిలీ ఉత్తర్వులు. మూడు రోజుల క్రితమే ట్రాన్స్ఫర్ అయింది. కాబట్టి ఇప్పుడు మీరు నన్ను సస్పెండ్ చేయలేరు అని గర్వంగా చెప్పాడు. స్టేషన్లో మళ్లీ మౌనం వ్యాపించింది. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు చూసుకున్నారు. డిఎం ఆ కాగితాన్ని చేతిలోకి తీసుకుని క్షుణ్ణంగా పరిశీలించాడు. ఇది నిజమైనదా అని నీలేష్ రెడ్డిని చూశాడు. తనపై అధికారిని చూసి నీలేష్ రెడ్డి వెంటనే కంప్యూటర్లో ఆ ఉత్తర్వులను తనిఖీ చేశాడు. కాసేపటి తర్వాత తలెత్తి, సార్, ఇది నిజమే అని నిర్ధారించాడు. కాని కవిత మేడం మాత్రం తన స్థానంలో నిలుచునే ఉన్నది. అవునా? కాని ఇంకా అతను స్టేషన్ బాధ్యతలు అధికారికంగా అప్పగించలేదు కదా అని ఆమె ప్రశ్నించింది. నీలేష్ రెడ్డి ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. వెంటనే తన ఫైళ్లను చెక్ చేసుకున్నాడు. అతని ముఖంలో ఆశ్చర్యం మారిపోతూ కనిపించింది. సార్, ఇది నిజమే. అధికారికంగా అతని బాధ్యతలు ఇప్పటికీ రమణయ్య వద్దే ఉన్నాయి. ఈ మాట విన్న రమణయ్య ఒక్కసారిగా కంగారుపడ్డాడు. పవిత్ర తన కఠినమైన చూపుతో అతనిని చూస్తూ, ఇప్పుడైనా అర్థమయిందా? నీ అసలు స్థలం ఈ జైలే అంటూ తేల్చి చెప్పింది. డిఎం కోపంగా, అతనిని వెంటనే అరెస్ట్ చేయండి అని ఆదేశమిచ్చాడు. వెంటనే మొత్తం పోలీస్ స్టేషన్ ఉలిక్కిపడింది. అప్పటివరకు ధైర్యంగా ఉన్న రమణయ్య ఒక్కసారిగా భయంతో వణికిపోయాడు. కాని అప్పుడే అతను అకస్మాత్తుగా, ఒక్కనన్నేనా? నేను ఒక్కడినేనా అంటూ పెద్దగా నవ్వాడు. మేడం, మీకు అనిపిస్తుందా ఈ స్టేషన్లో అవినీతిపరుడు ఒక్క నేనే అని? అతను మిగతా పోలీసుల వైపు చూపిస్తూ, ఇవ్వాళ నన్ను అరెస్ట్ చేస్తే వీళ్లందరినీ కూడా చెయ్యాలి. అసలు ఈ వ్యవస్థ మొత్తం అవినీతితో నిండిపోయింది అని అన్నాడు. కొంతమంది పోలీసులు ఒక్కసారిగా దిగాలుగా మారిపోయారు. కొందరు తలదించుకున్నారు. అయితే నీరజ్ తివారీ అప్రమత్తమయ్యాడు. అతను రమణయ్య వైపు కఠినంగా చూస్తూ నిలుచున్నాడు.
కవిత మేడం నిశ్చయంగా డీఎం సార్ను చూసి, ఈ మొత్తం స్టేషన్లో ఏం జరుగుతోందో పూర్తిగా విచారణ జరపాలి. అప్పుడు ఎవరూ తప్పించుకోలేరు అని స్పష్టం చేసింది. డీఎం సార్ వెంటనే అవినీతి నిరోధక విభాగాన్ని పిలిపించమని ఆదేశించాడు. అంతే, స్టేషన్ మొత్తం గందరగోళంగా మారిపోయింది. కొంతమంది పోలీసులు భయంతో ఉన్నట్టుగా కనిపించారు. ఓ కానిస్టేబుల్ వచ్చి చేతులు జోడిస్తూ, మేడం, నన్ను క్షమించండి. నేను కేవలం ఆదేశాలను పాటించానంతే అంటూ విన్నవించుకున్నాడు. ఇప్పుడే మరో పోలీసు అధికారి ఓ ఫైల్ తీసుకుని, మేడం, నిజానికి మేమంతా కాదు, మా ఉన్నతాధికారులు కూడా ఇందులో భాగమై ఉన్నారు అని చెప్పాడు. డీఎం సార్ గట్టిగా అడిగాడు, ఎవరు? భయంతో ఉన్న ఆ పోలీస్ నెమ్మదిగా, సార్, మా జిల్లా ఎస్పీ కూడా ఇందులో భాగమై ఉన్నారు. ఈ ఒక్క మాట స్టేషన్లో బాంబు పేలినట్టుగా మారింది. ప్రతి ఒక్కరి మొహం శుభ్రమైపోయింది. ఒక్కసారిగా మౌనం స్టేషన్ మొత్తాన్ని చుట్టుముట్టింది. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. డీఎం సార్ లోతుగా ఆలోచిస్తూ కాసేపు ప్రశాంతంగా ఉన్నాడు. కాని తదుపరి క్షణమే గంభీరంగా, ఖచ్చితంగా ఆదేశించాడు. ఈ స్టేషన్లోని మొత్తం సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేయాలి. ఆ మాట వినగానే స్టేషన్లో ప్రకంపనలు వచ్చాయి. కొంతమంది ఆందోళనతో ఒకరినొకరు చూసుకున్నారు. మరికొందరు ఒక్కసారిగా తేరుకుని తప్పించుకోవడానికి ప్రయత్నించారు. సార్, ఇది సడెన్ ఆర్డర్. కొంచెం సమయం ఇవ్వండి అని ఒకరు అన్నాడు. నియమాలను తుంగలో తొక్కినవాళ్లు సమయమడిగే అర్హత కూడా లేదు అని డీఎం సార్ ధీటుగా అన్నాడు. ఈ ఆదేశం అమలవుతున్న దృష్ట్యా కొందరు పోలీసులు దొంగచూపులు చూస్తూ బయటకు పారిపోవడానికి ప్రయత్నించారు. మరికొందరు తమ ఫోన్లు తీసుకుని ఎవరికో కాల్ చేయడం మొదలుపెట్టారు. కొంతమంది వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించగా హడావుడిగా మొత్తం స్టేషన్ గందరగోళంగా మారిపోయింది. అయితే ఎస్టీఎం పవిత్ర మేడ మాత్రం ప్రశాంతంగా నిలబడి, ఇప్పుడే కాదు సార్, ఏస్పీని కూడా వెంటనే విచారణకు పిలిపించాలి అంటూ గట్టిగా చెప్పింది. డీఎం సార్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే అధికారులను చూస్తూ ఆదేశించాడు. ఏస్పీని ఇప్పుడే రప్పించండి. ఈ ఒక్క ఆదేశంతో జిల్లా మొత్తం కుదిపివేసే పరిణామాలు మొదలయ్యాయి. పోలీసులు గజగజా వణికిపోయారు. ఇంతలోనే పోలీస్ స్టేషన్ బయట పెద్ద ఎత్తున మీడియా ప్రతినిధులు చేరుకున్నారు. వారు ఈ ఘటనను గమనించి బ్రేకింగ్ న్యూస్గా ప్రసారం చేయడం ప్రారంభించారు. కొద్ది క్షణాల తరువాత స్టేషన్ ఎదుట ఓ భారీ నల్లగాజు కారు ఆగింది. అందులోంచి ఏస్పీ కిందికి దిగాడు. ఆయన ముఖంలో ఆగ్రహం స్పష్టంగా కనిపిస్తోంది. స్టేషన్లోకి అడుగుపెట్టిన వెంటనే ఇరువైపులా చూస్తూ, ఇక్కడ ఏమి నాటకం నడుస్తోంది అంటూ ఉగ్రరూపంతో ప్రశ్నించాడు. అయితే ఎస్టీఎం పవిత్ర మేడం మాత్రం ఒక ఇసుమంత కూడా భయపడలేదు. ఆమె ప్రశాంతంగా అతనిని నేరుగా చూసి స్పష్టంగా అన్నది, మీరు తప్పించుకుంటారని అనుకుంటున్నారా? ఏస్పీ కళ్ళు పెద్దవిగా అయ్యాయి. ఏదో మర్చిపోయినట్టు ఆయన ఒక క్షణం వెనుకడుగు వేశాడు. అయితే అప్పటికే పవిత్ర తన చేతిలో ఉన్న ఓ ఫైల్ అతనికి అందించింది. ఇవి మీ నల్లచర్యల రికార్డులు. స్టేషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ మూగబోయారు. ఏస్పీ చేతుల్లోకి ఫైల్ తీసుకుని తడబడుతూ చూశాడు. అందులో అతని అక్రమ వ్యవహారాలన్నీ నమోదై ఉన్నాయి. అవినీతి కేసులు, అక్రమ లావాదేవీలు, మాఫియా గుట్టుచప్పుడు కాకుండా సాగించిన కొన్ని డీళ్లు అన్నీ వివరంగా అందులో ఉన్నాయి. డీఎం సార్ ఒక్కసారి దాన్ని చదివి తన నిర్ణయాన్ని స్పష్టంగా వెల్లడించాడు. ఏస్పీని వెంటనే అరెస్ట్ చేయండి.
స్టేషన్ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారింది. ఇంతటి పెద్ద అధికారి అరెస్ట్ అవ్వడం ఇదే మొదటిసారి. ఈ వార్త రాష్ట్రవ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారింది. అంతలోనే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అత్యవసర ఉత్తర్వులు వచ్చాయి. జిల్లాలోని అన్ని అవినీతిపరులను వెంటనే అరెస్ట్ చేయండి. ఈ ఒక్క ఆదేశంతో భారీ స్థాయిలో చర్యలు ప్రారంభమయ్యాయి. నలభై మంది పోలీస్ అధికారులు, పది మంది ఐఏఎస్ అధికారులు, పలువురు రాజకీయ నాయకులు వెంటనే అరెస్టయ్యారు. ఈ ఘటన రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎస్డీఎం కవిత మేడం తన ధైర్యంతో ఓ ఘోరమైన అవినీతి వ్యవస్థను కుదిపేసింది. ఆమె నిజాయితీ, పట్టుదల, న్యాయపరమైన పోరాటంతో ఒక కొత్త పాలనకు బీజం వేసింది. ఇకపై జిల్లాలో అవినీతిపై కఠినమైన నిఘా కొనసాగుతుంది. ప్రజలకు న్యాయం అందించడానికి ప్రభుత్వం మరింత కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభించింది. ఈ ఘటనపై మీడియా చర్చలు, ప్రజల నుండి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఇది కేవలం ఒక కథ కాదు. నిజాయితీకి, ధైర్యానికి, న్యాయానికి నిలువెత్తు ఉదాహరణ. మన సమాజంలో అవినీతిని రహస్యంగా కాదు, బహిరంగంగా ఎదుర్కొనాలి. ఒకరిని చూసి మరొకరు మారాలి. నిజమైన నాయకత్వం అంటే పదవి కాదు, ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవడం. మీకు ఈ కథ నచ్చిందా? ఇలాంటి మరిన్ని ఉత్కంఠభరితమైన, భావోద్వేగ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మీరు ఇచ్చే ప్రతి సపోర్ట్ మాకు కొత్త కొత్త కథలు అందించడానికి ప్రేరణగా ఉంటుంది.